నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేను ఇంతవరకు మన ఛానల్లో వడ రెసిపీ పోస్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు అంత పర్ఫెక్ట్గా రావు. సో అందుకోసమే నేను ఎప్పుడూ వీడియో తీయలేదు అండ్ పెట్టలేదు. కానీ నేను కూడా నేర్చేసుకున్నాను. ఇన్ని రోజులు నా ఫీలింగ్ ఎలా ఉంటుండేనంటే ఇంకా బిర్యానీ అయినా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ ఈ వడలు చేయడం చాలా కష్టం అనుకునేదాన్ని. బట్ అప్పుడప్పుడు చేస్తుంటే ఇంకా ఇవి కూడా బాగా చేయడం నేర్చేసుకున్నాను. అండ్ ఈ వడలు ఎలా చేసుకోవాలో మీకు కూడా మంచి మంచి టిప్స్తో చెప్తాను, చేసేయండి. ఫస్ట్ గిన్నెలోకి రెండున్నర టీ గ్లాసుల మినపప్పు, రెండు టీ స్పూన్ల బియ్యం వేసుకొని ఒక టూ టైమ్స్ మంచిగా కడిగి పెట్టుకోవాలి. అండ్ తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఈ మినపప్పుని నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కావాలనుకుంటే జస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఒక వన్ టీ స్పూన్ వాటర్ అలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. అండ్ తర్వాత మనం నానబెట్టుకున్న మినపప్పు మొత్తం మిక్సీ పట్టుకొని ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకుంటే వడలు మంచిగా ఫ్లఫీగా వస్తాయన్నమాట. అండ్ ఈ విధంగా కలిపాక ఫ్రిడ్జ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టి తీయండి. అలా పెట్టుకుంటే ఈ వడలు అనేటివి ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉంటాయి. అండ్ తర్వాత ఇందులో ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఇంకా అల్లం ఉంటే అల్లం వేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని చేతులను తడి చేసుకుంటూ ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వడ చేసుకోవాలి. మంచిగా వడ చేసుకొని మధ్యలో ఇలా హోల్ చేసేసుకుంటే మన వడలు రెడీ అయిపోతాయి. ఇంకా హాట్ ఆయిల్లో వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా ఫ్రై చేసుకోవటం అంతేనండి. చూసారా వడలు ఎంత బాగా వచ్చాయో. అండ్ మీకు రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.